ఆస్తి పన్ను ఇంటి జాగా రిజిస్ట్రేషన్ విలువ ఆధారంగా, ఆ ఇంటి నిర్మాణ ఖర్చు ఆధారంగా, అంటే మొత్తంగా ఆస్తి విలువ ఆధారంగా వేయడాన్ని వేయడం వల్ల భారాలు పెరుగుతాయని చెప్పి చెప్తా ఉంటే, లేదు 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 మేమేం పెంచడం లేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. జీవోలోనే స్పష్టంగా చెప్పారు, పదహైదు శాతానికి పదహైదు శాతం వరకు పెంచుకోవచ్చు అన్నారు. ఇది జీవోలోనే పదహైదు శాతం ఉందంటే రేపు ఎన్నికలైన తర్వాత జీవో మార్చేసి వంద శాతం పెంచరనే గ్యారెంటీ ఏమీ లేకుండా లేదు. ఖచ్చితంగా ప్రజల మీద భారాలు పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. నిన్న మంత్రి బొత్స సత్యనారాయణ గారు మాట్లాడుతూ మేమేం భారాలు పెంచడం లేదు, ఇదంతా అపోహ పడద్దండి అని చెప్పి మాట్లాడుతున్నారు. మీకు చిత్తశుద్ధి ఉంటే మేము అట్లా పెంచడం లేదని చెప్పి ఆ జీవోను ఉపసంహరించుకోండి. రెండవది, ఈ మున్సిపాలిటీలలో స్థానికంగా ఇప్పటికే అనేక పనులు, అభివృద్ధి పనులన్నీ ఆగిపోయి ఉన్నాయి. ఈ పనులు ఆగిపోయి వాటన్నింటినీ పునరుద్ధరించాలంటే డబ్బులు కావాలని చెప్పి మున్సిపల్ అధికారులు గగ్గోలు పెడుతున్నారు. వాళ్ళకి డబ్బులు లేవు, నిధులే లేవు, ఏం పని చేయాలని చెప్పి బాధపడతా ఉన్నారు. కాబట్టి మీకు చిత్తశుద్ధి ఉంటే ఈరోజు జిఎస్టీ కోట్ల రూపాయలు డబ్బులు రా మున్సిపాలిటీల నుంచి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తీసేసుకుంటా ఉంది. ఈ ఈ నిధుల్లో నుంచి ముప్పై శాతాన్ని స్థానిక సంస్థలకు ఇచ్చి ఇక్కడ డెవలప్మెంట్ కార్యక్రమాలు చేపట్టే విధంగా చర్యలు తీసుకోవాలి. ఈ అది కాకుండా డెబ్బై రెండు డెబ్బై మూడు రాజ్యాంగ ఆర్థిక వాటిని అన్నింటినీ తుంగలో దొక్కేసి స్థానిక సంస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసేటటువంటి కుట్రలో రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. దీన్ని నిరసిస్తూ ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధున్న ఈ ఆస్తి పన్ను పెంపు చట్టాలను సవరించాలి, రద్దు చేయాలి. నూట తొంభై ఆరు నూట తొంభై ఏడు జీవోలను రద్దు చేయాలి. ఈ యథాతథ స్థితిని కొనసాగించాలి. పేద ప్రజల్ని ఇంకా మినహాయింపు, ఈ కరోనా నేపథ్యంలో పనులన్నీ కోల్పోయి, ఉపాధి కోల్పోయి నష్టపోయినటువంటి ప్రజలు, మధ్యతరగతి వాళ్ళకి మినహాయింపు ఇవ్వాలి. ఆస్తి పన్నులో యాభై శాతం రిబేట్ ఇవ్వాలని చెప్పి మేము మదనపల్లి అభివృద్ధి వేదికను డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా ఈ ఉద్యమం ఉధృతం చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం. నువ్వు కదిలిస్తానే.